కాంగ్రెస్ పైకి తెలియదు కానీ వాళ్ళు రెండు ఓటు బ్యాంకులు క్రియేట్ చేసుకున్నారు. హిందువుల దగ్గరకు వచ్చేటప్పటికి ఏం చెప్పారు వాళ్ళు? కులాలు ఉన్నాయి, హిందువుల్లో వివక్ష ఉంది, కుల వివక్ష ఉంది. కొన్ని కులాలను ఏమొచ్చి కొన్ని కులాల మీదకి రెచ్చగొడుతున్నారు. స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇదే జరుగుతుంది. ఏ పనైనా అనుకోండి, కొన్ని కులాలు కొన్ని కులాల మీదకి రెచ్చగొడుతున్నారు. దేనికి రెచ్చగొట్టడానికి ఏంటి వాడతారు వీళ్ళు? మనుధర్మ పుస్తకం లేకపోతే ఇంకేదో పుస్తకం, ఎప్పుడు ఎవరు ఆచరించని పుస్తకాలు లేకపోతే అవి వాటిని కోట్ చేస్తారు. సో ఇట్లాగ ఏం చేశారు, హిందూ సమాజాన్ని కులాల వారీగా విడగొట్టి ఎవరైతే వెనకబడ్డ కులాలు ఉన్నారో వాళ్ళు ఓటు బ్యాంక్ తయారు చేసుకున్నారు. ఇక్కడ రెండవ పక్క ఏం చేశారు, మతపరంగా మరి ఇదే రూల్ పాటిస్తే ముస్లిం మొఘల్ దండయాత్రలు జరిగాయి. మొఘల్ దండయాత్రలు జరిగి హిందూ దేవాలయాలను నాశనం చేశారు, హిందూ స్త్రీలను చేశారు. చాలా ఆ కాలంలో చాలా జరిగాయి. జరిగినప్పుడు మరి మీ చరిత్ర పుస్తకాల్లో ఏం రాయాలి? మొఘల్స్ ఎలా చేయాలని రాయాలి కదా, అట్లా రాయలేదు. వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి ఏం చేశారు, ఆంధ్ర రాజులు చేసే పని అది హిందూ మతం మీద ద్వేషం కాదు, రాజులు తమ గొప్పతనాన్ని తమ జయించిన దీన్ని నిరూపించుకుందుకు అట్లాగా దేవాలయం వాటిని ధ్వంసం చేశారు తప్పితే ప్రత్యేకించి వాళ్ళు మత ద్వేషంతో అలా చేయలేదు అంటూ పిల్లల పుస్తకాల్లో వాటిలో రాసి అటుపక్క వాళ్ళని బుజ్జగించారు. బుజ్జగించి అదొక ఓట్ బ్యాంక్ తయారు చేసుకున్నారు. సో హిందువులు ఇటుపక్క ఏమో వచ్చి మీరు పాత చరిత్ర పాత చరిత్ర తవ్వి హిందువులు వెరగొడుతున్నారు, అక్కడ పాత చరిత్ర కప్పెట్టి వాళ్ళు ఓట్ బ్యాంక్ తయారు చేసుకున్నారు. సో ఇప్పుడు ఈ రెండు వర్గాల్ని మీకు ఓట్ బ్యాంకుల్ని సుస్థిరపరచుకోవడం అనమాట. ఇటుపక్క సెక్యులరిజం అని చెప్పి ముస్లిం ఓటు బ్యాంక్ని సుస్థిరపరచుకోవడం, అటుపక్క వెనకబడ్డ వాళ్ళు ఏదో ఒకటి చెప్పి సోషలిస్ట్ తరహా ఆర్థిక వ్యవస్థ వస్తాం, మీ అందరినీ పైకి ఉద్ధరిస్తాం, గరీబ్ హటావో అని చెప్పి ఆ స్లోగన్ పట్టుకొని ఆ ఓటు బ్యాంక్ తయారు చేసుకున్నారు. దీంట్లో ప్యూర్ రాజకీయం ఓట్ల బ్యాంకులు తయారు చేసుకున్న తప్పితే దేశం భవిష్యత్తును కానీ దేశం మంచి కోసం కానీ రెండు పదాలు రాజ్యాంగంలో 42 అధికరణ కింద మార్చి పెట్టడం అయితే నేను అనుకోవట్లేదండి. ఎందుకంటే కొంతమంది ఏమంటారంటే మేధావులు, కాంగ్రెస్ వాళ్ళు అంటారు రాజ్యాంగంలో ఇన్హెరెంట్గా ఉన్నాయి సోషలిస్టు సెక్యులర్ పదాలు రెండూను, Secular Socialist రాజ్యాంగం ఉన్నాయి. ఆమె ఇందిరాగాంధీ పెట్టారు, రాజ్యాంగంలో లేనిది ఇందిరాగాంధీ ఏం పెట్టలేదు కదా. ఒకవేళ నిజంగా రాజ్యాంగంలో ఉంటుంటే ఇందిరాగాంధీ ఎందుకు పెట్టారు? 42 అధికారం తీసుకురావాల్సిన అవసరం లేదు అంటే లేదనమాట. లేదు, వీళ్ళు పెట్టారు. జనరల్గా రెగ్యులర్గా పార్లమెంట్ జరుగుతుంటే ప్రతిపక్షాలన్నీ ఉండగా బిల్లు పెట్టి ధైర్యంగా అదే ప్రేంబులు మార్చే అధికారం ఉందా?
లేదు.
లేదు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చూస్తే 75లో అసలు పాస్ చేసిన 42 రాజ్యాంగ అధికారం చెల్లుబాటు అవుతుందా అంటే ఇప్పటికీ డిస్ప్యూటే అది.